ఏంది బిడ్డ ఈ జనసందోహము? వాయమ్మ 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 బిడ్డ, మీ ఇగో మీరు నరేందర్ తమ్ముడు, మీరు ముగ్గురు కనుక అత్యధిక మెజారిటీతో గెలుస్తారు బిడ్డ. మల్లయ్య నాకు కూడా తెలుసు వాళ్ళు గెలుస్తారని ఈడు దాకా.
అక్క అవునక్క.
మరి
అక్క ప్రపంచంలో పండుగ చేసుకున్నట్టుంది, ఇంతమంది వచ్చారు అన్నుల గురించి.
ఇగో మైక్ దగ్గర పెట్టుకో రాబాడుతావు.
ఏ నాకు దూరం పెట్టుకుని అలవాటు నువ్వు ముసల్దానా.
ఇక ఆరి మళ్ళీ నీవైతే ఎవరికి ఓటేస్తావురా?
ఏంది నేనా? నాకు మంచిగా తాగనికే కోటర్ బాటలు 500 రూపాయలు, మళ్ళీ నాకు షర్ట్ ఇస్తే ఆ అన్నలకే వేస్తా.
నీ అట్టే మనబయ్య చూసినారమ్మా ఓయమ్మా.
ఓ ముసల్దానా ఎందుకు కొడుతున్నావే?
ఇగో
ఇప్పుడు ఎలక్షన్లు మరి ఇస్తారని వచ్చినడికి
ఓయమ్మో ఓయమ్మో బిడ్డ, మా మల్లిగా నా సొంటోళ్ళు తెలంగాణలో చాలా మంది ఉన్నారు.
ఓయమ్మ అంట.
మన తెలంగాణలే కాదు ప్రతి రాష్ట్రంలో ఉంటారు. తాగుడుకు కోతరు కమ్ముడు పోయేటోళ్ళు, బీరు కమ్ముడు పోయేటోళ్ళు, చీర సారెల కమ్ముడు పోయేటోళ్ళు, ఆవిటి కమ్ముడు పోయేటోళ్ళు కాదురా ఈ జనము.
ఓ అక్క నువ్వు ఈ జనం ఈ జనం అంటున్నావు, ఈ జనంలోనే 200 మంది నా దోస్తులు ఉన్నారు. మేము వచ్చినాం, కోటర్లు ఇస్తా అని చెప్తేనే ఓటేస్తాం, 1000 రూపాయలు ఇస్తేనే ఓటేస్తాం, లేదా ఇవాళ చినిపోయినట్టు బట్టలు ఉన్నాయి.
నువ్వు మనబయ్య బాడుకావు అంటావా? ఆ మాట అంటావా? అంటావా?
అటవా అంటవా అంటే అన్నోళ్ళు ఇస్తారని వచ్చిన, అటవా అంట అంటే అన్నలు చెప్పు మరి ఇయ్యరని.
మల్లయ్య నీకు అర్థం కాదురా. ఈ అల్ల చీరకు అమ్ముడబోతే నా బొత్తల చీర 3 రోజులు కట్టుకుంటే చినిగిపోతుంది. ఆడ 5 ఏళ్ళు కూర్చుంటాడు మన నెత్తి మీద. ఈ అల్ల కోతరుకు బీరు కమ్ముడబోతే రాత్రి దాగి పొద్దుగాల పోస్తే పోతుంది, కానీ 5 ఏళ్ళు కూర్చుంటాడు మన నెత్తి మీద.
అవునక్క అవును.
బిడ్డ ఇగో ఒకటి ఇగో పచ్చిగా చెబుతున్నా బిడ్డ, మన ఇంటి ఆడదానికి సంసారం ఇస్తే ఇల్లు చక్కగా పడుతుంది, కానీ ఉంచుకున్న దానికి ఇస్తే ఉంటుందా సంసారము?
ఏ ఊకక్క
సర్వనాశనం అయిపోతుంది.
ఏం కాదు.
అందుకే మన ఇంటి తండ్రి అంటే తెలంగాణ ఒక తల్లి, తెలంగాణ ఒక రాష్ట్రానికి ఒక తండ్రి, ఒక జాతిపిత కేసీఆర్. కేసీఆర్ మన తండ్రిని మనం బాగా చూసుకుంటే ఆయన 4 రోజులు ఆరోగ్యంగా దేవుడి దయ వల్ల మంచిగా ఉండి మనందరినీ మంచి దాటలో నడిపిస్తాడు.
అవునక్క నిజంగా చెప్పినవక్క, నిజమైన మాట చెప్పినవక్క.
నిజమా బిడ్డ? అమ్మా మల్లయ్య నీకు చెబితే నమ్మవురా, మా కాలంలో తెలంగాణ రాలే బిడ్డ.
అక్క ఏందక్క?
నా చిన్నతా నాన్న రాములు బిడ్డ ముగ్గురు వద్దురా వద్దురా అన్న, వద్దురా బిడ్డలు వద్దురా సాల్ చేయరా అంటే ఆడు లుంగి కట్ట అది లంగ కట్ట, ఆడు లుంగి కట్ట ఆడు లంగ కట్ట, నలుగురు విల్లలు తీసిర్రమ్మా.
అక్క
నలుగురు ఆడు విల్లలు తీసి ఎక్కడ పెళ్లి చేయాలనో తెలవక ఏం చేయాలనో తెలవక ఉరేసుకొని చచ్చిపోయిండు.
ఓ అక్క ఎందుకు వేసుకున్నా అక్క? పిల్లలు కన్నాక పెళ్లి చేస్తారు, నువ్వు ఎట్లా పెళ్లి చేయవు ముసల్దానా?
ఓయమ్మో చూసినావమ్మా, నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయలేక ఒక్క పిల్ల పెళ్లి చేయక ఉరేసుకొని చచ్చిపోయిండు. ఈ వీటిని అన్నింటినీ చూసిన మన కేసీఆర్ ఒక పని చేసిండు.
ఏం చేసిండక్క?
వద్దు
మనల్ని అలరించడానికి మంగిలెక్క వచ్చింది. అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
దయచేసి డయాస్ ఖాళీ చేయాలి, డయాస్ ఖాళీ చేయాలి. దయచేసి పోలీస్ శాఖ వారికి విన్నపం, కొంచెం డయాస్ ఖాళీ చేయించండి. దయచేసి మన ప్రోగ్రాం ఘనంగా జరుగుతుంది, దయచేసి డయాస్ ఖాళీ చేయాలి, డయాస్ ఖాళీ చేయాలి. డయాస్ ప్లీజ్, ప్లీజ్ డయాస్ ఖాళీ చేయించండి అబ్బా.